హాయ్, హలో, నమస్తే, welcome to our channel Jyothi computer embroideries అండి. ఈరోజు నేను కొన్ని మిక్సింగ్ computerembroidery blouse కలెక్షన్తో అయితే వచ్చేసానండి. అవి ఏంటంటే హెవీ ఉంటుంది, హ్యాండ్ హెవీ డిజైన్స్ ఉన్నాయి, మిర్రర్ డిజైన్స్ ఉన్నాయి, సింపుల్ డిజైన్స్ ఉన్నాయి. మీరు ఏ డిజైన్ నచ్చినా సరే వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అయిపోండి. వాట్సాప్ ద్వారా మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. ఓకే అండి, క్విక్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. కానీ దానికంటే ముందు ఏంటంటే వీడియోకి వ్యూస్ అయితే ఉంటున్నాయి కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ని వాచ్ చేస్తున్నారండి. Please subscribe our channel. Previous వీడియోస్ని అన్నీ వాచ్ చేసి చూడండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని ఒక లైక్ చేయండి. యాక్చువల్లీ ఈరోజు మన ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి కస్టమర్ ఇది ఓల్డ్ శారీయే అండి. దీని మీదకి కస్టమైజేషన్ అయితే చేయించుకున్నారండి. శారీ వచ్చేసి మొత్తం సెల్ఫ్ ఇలాగే ఉంటుంది. బార్డర్ వచ్చిన కలర్ తీసుకొని గోల్డ్తో హైలైట్ చేసి వర్క్ చేసామన్నమాట. హ్యాండ్ అంతా ఇలా హ్యాండ్ పార్ట్లో హెవీగా వచ్చేస్తుందండి డిజైన్. మీకు దగ్గర నుంచి చూపిస్తా అండి డిజైన్ని. ఈ షోల్డర్ పార్ట్లో మొత్తం వి షేప్లో వర్క్ వచ్చేస్తుందండి. ఇది చూస్తే మగ్గం లుక్లా ఉంటుందండి ఈ డిజైన్. ఇక్కడ కావాలంటే ఈ వి షేప్లో ఈ ప్లేస్లో నెట్ అటాచ్ చేసి వర్క్ చేయొచ్చండి. ఇది ఫుల్లీ కస్టమైజ్డ్ అండి. కస్టమర్ ఇలా అడిగారు, సో అందుకే కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి ఇలా డిజైన్ చేసామన్నమాట. శారీలో అక్కడక్కడ గ్రీన్ అండ్ రెడ్ కూడా వచ్చినాయండి. సో అందుకే ఇలా అక్కడక్కడ యూస్ చేసామన్నమాట. ఇంకా స్టోన్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో దగ్గర నుంచి చూస్తే మీకు ఇది హెవీ హ్యాండ్ మగ్గం లుక్లా కనబడుతుందండి. ఫుల్గా ఎల్బో హ్యాండ్ అండి ఇది. బోత్ హ్యాండ్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. చాలా నీట్గా ఉంటుంది వర్క్ అయితే. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. హ్యాండ్కి ఇక్కడ వచ్చిన బార్డరే బ్యాక్లో రన్నింగ్ అదే బార్డర్ వస్తుందండి. మొత్తం నెక్కి అవుట్లైన్ వచ్చేసి గోల్డ్ జరీ ఇచ్చి హైలైట్ చేసాము. అక్కడక్కడ గ్రీన్ అండ్ రెడ్ ఫ్లవర్స్లో ఇచ్చాము. గోల్డ్ పార్ట్ మాత్రం గోల్డ్ జరీని మాత్రం హైలైట్ చేస్తూ వర్క్ చేసామన్నమాట. బుటీస్ కూడా గోల్డ్ కలర్లోనే ఇచ్చేసాము. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఈ బ్లౌజ్ కనుక మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇది హ్యాండ్ అంతా హెవీ వస్తుందన్నమాట. ఆల్ ఓవర్ వర్క్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. మన నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మస్టర్డ్ మీద రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో వర్క్ చేసామండి. చాలా సింపుల్ లుక్ ఉంటుంది. పాట్ నెక్ వచ్చేస్తుందండి బ్యాక్ అంతా. ఈ రెడ్కి అవుట్లైన్ వచ్చేసి గోల్డ్ జరీ ఇచ్చేసామండి. దీని మీద గోల్డ్ కంటే రెడ్ ఎక్కువ కనబడుతుంది కాబట్టి రెడ్ అవుట్లైన్ ఇచ్చేసామండి నెక్కి మొత్తం. ఈ వర్క్ కూడా దగ్గర నుంచి చూసేయండి ఒకసారి.
చాలా నీట్గా ఉంటుంది వర్క్ ఇది కూడా. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. మొత్తం ఈ లీఫ్ పార్ట్ అంతా వచ్చేసి గోల్డ్ జరీతో ఇచ్చేసామన్నమాట. బ్యాక్ ఎలా అయితే ఇచ్చామో అలాగే వర్క్ చేసాము. మళ్ళీ మిడిల్లో కూడా గోల్డ్ ఇచ్చేసాము. శారీ అయితే ఇదండి. యాక్చువల్గా వీడియోలో కొంచెం డార్క్గా కనబడుతుందండి, రెడ్ కలర్ అనమాట ఇది. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్ అండి. జస్ట్ హ్యాండ్కి కింద చిన్న బార్డర్ వస్తుంది, పైన బూటీస్ వచ్చేస్తాయండి. ఎల్బో హ్యాండ్ అండి ఇది కూడా. బోత్ హ్యాండ్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇలాంటి సింపుల్ బ్లౌజెస్ అన్నీ మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయండి. మీకు ఎవరికైనా ఈ డిజైన్ నచ్చినట్లయితే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ త్రూ ఆర్డర్ చేసేసుకోండి. మన నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే బ్రిక్ కలర్ అండి. ఇది రెడ్గా కనిపించవచ్చు మేబీ వీడియోలో, మెరూన్ బ్రిక్ మిక్సింగ్ కలర్ అనమాట. ఇది వచ్చేసి మిర్రర్ డిజైన్ అండి. కంప్లీట్గా బ్యాక్ గోల్డ్తో అవుట్లైన్ ఇచ్చేసాము. అక్కడక్కడ డైమండ్ షేప్లో మిర్రర్ వచ్చేసింది. అలాగే ఫ్లవర్ పార్ట్ అంతా శారీ కలర్ గ్రీన్ అండి. ఇది శారీ కలరు ఫ్లవర్ పార్ట్ అంతా ఇచ్చేసామన్నమాట. ఈ చిన్న చిన్న కొమ్మలకు వచ్చేసి కూడా గ్రీన్ ఇచ్చాం. గ్రీన్ ఎక్కువ హైలైట్ చేస్తూ వర్క్ చేసామండి. మొత్తం ఈ బుటీస్ అన్నీ వచ్చేసి డైమండ్ షేప్లో వచ్చేస్తాయండి. కంప్లీట్ బ్యాక్ పార్ట్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి front part. Front princess cut కావాలంటే అలా కూడా డిజైన్ చేస్తామండి. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్ అండి. చాలా నీట్గా ఉంటుందండి ఇది మిర్రర్ వర్క్. హ్యాండ్కి జస్ట్ ఒక కింద బార్డర్ ఏమి ఉండదండి. మీకు హ్యాండ్కి బార్డర్ కావాలంటే ఇట్లా బ్యాక్ సైడ్ వచ్చిన బార్డరే హ్యాండ్కి ఇచ్చి బుటీస్ ఇవ్వచ్చండి. బట్ కస్టమర్ ఇది చూస్ చేసుకున్నారు. జస్ట్ లైన్ వచ్చి ఇక్కడ ఒక బంచ్ వస్తుంది. ఇక్కడ ఇలా ఈ బుటీస్ ఇయ్యమన్నారండి, కొంచెం హెవీగా కనబడడానికి లుక్. కస్టమైజేషన్ అండి ఇది, అందుకే ఫుల్లీ కస్టమైజ్డ్ ఉంటాయండి మన దగ్గర బ్లౌజెస్ అన్నీ కూడా. మీరు ఏ కలర్ ఎక్కడ యూజ్ చేయమంటే అలా యూజ్ చేసి వర్క్ చేస్తామండి. వర్క్ ఫినిషింగ్ కూడా మీరు ఫ్యాబ్రిక్ కూడా మనమే తీసుకున్నామండి. ఇది ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ వర్క్ ఫినిషింగ్ కానీ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే చాలా నీట్గా ఉంటుందండి మన దగ్గర. ఇంత ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయండి. బోత్ హ్యాండ్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మన నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఆరెంజ్ మీద ఎల్లో, పింక్, బ్లూ, గ్రీన్ చాలా కాంబినేషన్స్ ఉన్నాయండి దీని మీద. యాక్చువల్గా శారీ వచ్చేసి ఇది. ఇందులో ఉన్న కలర్స్ అన్నీ యూజ్ చేసి కస్టమర్ వర్క్ చేయమని అడిగారనమాట.
సో అందుకే మనం అన్ని కలర్స్ యూజ్ చేసి ఇది కూడా మిర్రర్ వర్కే అండి, వర్క్ చేసేసాము. బ్యాక్ పార్ట్ అంతా ఇలా హెవీ వచ్చేస్తుందండి. మిర్రర్ జస్ట్ ఈ లైన్ వస్తుందంటే అక్కడక్కడ వచ్చింది. మిర్రర్ కన్నా ఎక్కువ ఫ్లవర్ పార్టే హైలైటింగ్గా కనబడుతుందండి బ్లౌజ్లో. మధ్యలో మొత్తం ఫ్లవర్ పార్ట్ అంతా ఎల్లో ఇచ్చేసామండి. మధ్యలో వచ్చిన పార్ట్ లైట్ పింక్ ఇచ్చాము. ఈ టూ కాంబినేషన్స్ సెట్ అవుతుందని అలా ఇచ్చామన్నమాట. శారీలో సిల్వర్ జరీ వచ్చిందండి, అది ఫ్లవర్కి అవుట్లైన్గా ఇచ్చేసాము. లీఫ్ పార్ట్ అంతా గ్రీన్తో ఇచ్చేసాము. ఈ మిర్రర్ పార్ట్ వచ్చేసి బ్లూ కలర్లో ఇచ్చేసామన్నమాట. చాలా నీట్గా ఉంటుందండి వర్క్ అయితే. ఇది దగ్గర నుంచి చూడండి ఒకసారి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ బ్యాక్ పార్ట్ ఏదైతే వస్తుందో అదే రన్నింగ్ వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్ అండి. హ్యాండ్ పార్ట్కి డ్రాప్ అవుతున్నట్లుగా షోల్డర్ నుంచి ఇలా డ్రాప్ అవుతున్నట్టుగా ఒక బంచ్ వస్తుందండి. ఇది కూడా సేమ్ అలాగే ఫ్లవర్స్ వచ్చి అవుట్లైన్ జరీ గోల్డ్ అవుట్లైన్ వచ్చే సిల్వర్ జరీ ఇచ్చేసామండి. కింద జస్ట్ చిన్న బార్డర్ వచ్చిందనమాట. ఇది కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి ఇలా డిజైన్ చేసామండి. ఇలా కాకుండా బ్యాక్ నెక్కి ఏదైతే వచ్చిందో అదే బార్డర్ ఇచ్చి పైన బూటీస్ ఇవ్వచ్చండి. సింపుల్గా కావాలంటే బుటీస్ లేకుండా only neck line, hand line కూడా డిజైన్ చేసుకోవచ్చండి. ఈ డిజైన్ అయితే యాక్చువల్గా బ్యాక్ ఆల్రెడీ హెవీగా ఉందని చెప్పి బుటీస్ ఏమీ ఇవ్వలేదండి. ఇంకా
డార్క్ పర్పుల్ మీద లైట్ పర్పుల్లా వచ్చిందనమాట. శారీ కలర్ వచ్చేసి ఇది లైట్ పర్పుల్ కలర్ ఏదైతే వచ్చిందో అది శారీ కలర్ యూస్ చేసి కంప్లీట్గా వర్క్ చేసాము. గోల్డ్ జరీ ఏదైతే వచ్చిందో అదే కలర్ ఇచ్చి కంప్లీట్గా వర్క్ ఫినిష్ చేసామన్నమాట. బ్యాక్ అంతా ఇలా వచ్చేస్తాయండి పికాక్స్ తోటి. ఇంకా బుటీస్ వచ్చేసి గోల్డెన్ కలర్తోనే ఇచ్చేసాము. ఫ్రంట్ వచ్చేసి స్ట్రైట్ కటింగ్ అండి. ప్రిన్సెస్ కట్ స్టిచ్ చేయించుకుంటామన్నారు, సో అందుకే అలా స్ట్రైట్గా ఇచ్చేసామన్నమాట. కంప్లీట్గా ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్ అండి. కంప్లీట్ బ్యాక్ ఏదైతే బార్డర్ వస్తుందో అదే బార్డర్ వచ్చేస్తుంది. పైన షోల్డర్ పార్ట్లో మాత్రం ఒక సర్కిల్ బూటీలా పెద్దగా వస్తుందన్నమాట. మధ్యలో ఒక పికాక్, చుట్టూ సర్కిల్ లైన్స్, అలా చుట్టూ బార్డర్ వచ్చేస్తుంది. Only gold and sari colour use చేసి వర్క్ చేసామన్నమాట. ఇది వచ్చేసి అదర్ హ్యాండ్ అండి. మీకు ఇలా పెద్ద బూటీ అవసరం లేదనుకుంటే ఇది ఈ బార్డర్ ఇచ్చి జస్ట్ పైన చిన్న చిన్న బూటీస్ ఇవ్వచ్చు అనమాట. కంప్లీట్ హ్యాండ్ లుక్ ఇలా ఉంటుందండి. ఈ డిజైన్ కనుక మీకు ఎవరికైనా నచ్చినట్లయితే వాట్సాప్ త్రూ ఆర్డర్ చేసుకోండి.
ఇదండి ఇవాళ కలెక్షన్ అయితే. మీకు ఇప్పుడు నేను చూపించిన బ్లౌజెస్లో ఏదైనా బ్లౌజ్ నచ్చినట్లయితే వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అయిపోండి. ఇంకో విషయం ఏంటంటే నేను ప్రీవియస్ వీడియోలో ఒక ఆఫర్ని అయితే పెట్టానండి, 4+1 ఆఫర్ అని చెప్పి. ఆగస్ట్ ఎండింగ్ వరకే ఆఫర్ అయితే ఉంటుందండి. అది ఖచ్చితంగా మీరు అందరూ యూటిలైజ్ చేసుకోండి.
అంతేకాకుండా హైదరాబాద్లో లోకల్లో మినిమం 3 బ్లౌజెస్ ఉంటే ఫ్రీ పికప్ అనేది కూడా ఇచ్చామండి. ఆ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంది, మీరు అది కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇలా కాకుండా ఇవేమీ కాదు ఇక్కడ కాదు అంటే మీరు నాకు శారీ పిక్ సెండ్ చేస్తే బార్డర్ కలర్ బ్లౌజ్ తీసుకోమన్నా, కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకోమన్నా ఏదైనా బ్లౌజ్ తీసుకొని ఆ శారీ కలర్ని బట్టి వచ్చిన జరీని బట్టి డిజైన్ చేసి మీకు వితిన్ 15 to 20 days లోపు సెండ్ చేసేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు లైక్ అండ్ షేర్ చేయడం ద్వారా మన ఛానల్కి రీచ్ అయితే ఉంటుందండి. బ్లౌజెస్ అనేవి నచ్చితే మన వీడియో కింద ఒక చిన్న కామెంట్ అయితే చేయండి, నాకు ఒక ఐడియా వస్తుందండి, ఎలా ఉంది ఏంటి అందరికీ నచ్చుతున్నాయా లేదా అని ఒక డౌట్లో అయితే ఉంటున్నా అండి. మీరు కామెంట్ చేయడం ద్వారా నాకు తెలుస్తుందండి ఎలా ఉంటుంది అనేది. ఓకే అండి, మరికొత్త కలెక్షన్తో నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వచ్చేస్తా అండి. Until then bye bye, thank you for watching.